Hi, ఏంటి గీతాంజలి ఏదో ప్లేస్కి వచ్చింది, చాలా స్పెషల్గా కనబడుతుంది, వచ్చింది లోపల కూర్చుంది అనుకుంటున్నారా? You're absolutely right. Special ప్లేస్కి నేను వచ్చాను. మాదాపూర్ ఇమేజ్ గార్డెన్స్లో ఉన్న క్యాపిటల్ పార్క్ చాలా మందికి తెలిసే ఉంటుంది. అందులో ఉన్న ఎఫ్ కెఫేకి నేను వచ్చానండి. Very special place. Actually shoot complete అయిపోయింది మాదాపూర్ సరౌండింగ్స్లోనే. సో ఇంటికి వెళ్దాం అనే దాంట్లో బాగా ఆకలేసిందండి. మా టీం ఎస్ ఏమన్నా తిందాము కాస్త, ఇంత కష్టపడ్డాం అని అన్నారు. నిజమే కదా, బాగా కష్టపడితే బాగా తినాలి కదా, అయితే కొంచెం స్పెషల్గా తినిపించాలి కదా, అండ్ టీంతో పాటుగా మీ అందరు కూడా వాటి గురించి చెప్పాలి అని అనిపించింది. సో ఇలా వెళ్తున్న క్రమంలో, సెర్చ్ చేస్తున్న క్రమంలో నాకు ఎఫ్ కెఫే గురించి నేను విన్నాను ఆల్రెడీ, ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు వచ్చాను. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసా? నార్మల్ పిజ్జా అంటే ఓవెన్లో ప్రిపేర్ చేసినటువంటి పిజ్జా అన్ని చోట్ల మనం చూస్తాం, కానీ ఎఫ్ కెఫేలో స్పెషల్ ఏంటో తెలుసా? ఫైర్ వుడ్ పిజ్జా. అది కూడా లైవ్ లో మనం చూడొచ్చు ఆ ప్రిపరేషన్ అంతా కూడా. సో ఒకసారి నేను రాగానే ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళతో మాట్లాడాను. ఇట్లా ఒకసారి నేను షూట్ చేసుకుంటానని వాళ్ళ పర్మిషన్ అడిగాను. ఓఎస్ అన్నారు. కిచెన్ లోకి మనకి ఎంట్రీ దొరికిపోయింది. ఇంక లేట్ ఎందుకు, వెళ్ళి ఆ ఫైర్ వుడ్ పిజ్జా ఎలా తయారు చేస్తారు అండ్ ఎఫ్ కెఫేలో ఇంకా ఎలాంటి స్పెషల్ డిషెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు చెప్పేస్తాను. వెళ్దామా మరి? చలో. చాలా స్పేషియస్ గా ఉంది. ఓకే, కిచెన్ దగ్గరికి వచ్చేసాం మనం. Oh my god, very big kitchen అండి. ఎస్, తపస్ గారు, Hello అండి, how are you?
Hi. Yes, ma'am. Hi, ma'am. Fine.
Yeah, very big kitchen అండి చూస్తుంటేనే. బట్ ఫస్ట్ నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఎంత నీట్ గా ఉందో తెలుసా, భలే హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు. విన్నాం ఈ ప్లేస్ గురించి, this is very special and food is very special here. So ఏం చెప్తారు ఈ కిచెన్ గురించి, ఎలా మెయింటైన్ చేస్తారు ఈ details?
Okay, ma'am. I will show you the whole kitchen over there.
Oh super.
Uh, basically, you can see that we have the uh, multi cuisine and the global cuisine restaurant over here.
Okay
That, that is where the cleaning is going on. That is our Asian cuisine, Pan-Asian cuisine.
okay okay European.
This is our European cuisine. This is all the uh, Indian cuisine, the, the Indian cuisine.
Oh okay,
And that one is our tandoor section.
tandoor section. Okay.
Whole things we are processing here only. We are making the organic breads. We are making the uh, no, we are not using the any artificial colors and all things over here.
Oh okay, Artificial అసలు ఏవి use చేయరు.
No, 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 no. We are using the fruit pulp and the vegetable pulp for our dim sum, for our tandoori chicken and all the things.
okay, ఓహో,
You cannot see the artificial colors, and I am guaranteeing and saying that if any technician or lab technician can uh, check all the things, and the food inspector also can check all the things.
oh
We are not using any artificial colors over here.
అవునా? Challenge చేస్తున్నారు. ఎవరి దగ్గరైనా వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఈవెన్ ఏవి అసలు మేము యాడ్ చేయము, అన్ని న్యాచురల్లే అని చెప్తున్నారు. సో నాకు అన్ని చూసే కన్నా ఇండియన్ ఫుడ్ ప్రిపేర్ అయ్యే దగ్గర చూస్తుంటే గుమగుమలు, ఆ మంచి సువాసన వస్తుంది. ఆ మసాలాస్ అవన్నీ యూస్ చేస్తారు కదా. First chicken curry something prepare చేస్తున్నారు. ఓకే చూద్దాం, ఇవన్నీ చాలా స్పెషల్ అంట. మీకు ఒకసారి కిచెన్ ఓవరాల్ చూపిస్తాను చూడండి ఎంత నీట్ గా ఉందో. How many people working here?
Uh, basically, twenty-five to twenty-six people are working here, which are from uh, another another religions.
Okay,
Some are from Calcutta, some are from uh, Uttarakhand, some are from Nepal.
అచ్చా, okay.
Basically, we are uh, working with an India over here.
Yes yes yes, nice.
They are from all five religions over here.
Okay, what's the timing here? Timing of kitchen?
Uh, basically, we are uh, starting from eleven thirty to closing eleven ten or eleven.
Hmm. Two o'clock.
Uh, yes.
Afternoon two o'clock, huh? Fine. And evening?
In evening also we are uh, working from eleven to night, uh, night twelve.
Okay. Oh, to two o'clock.
Yeah, twelve o'clock.
Twelve o'clock. Okay. Morning eleven నుంచి midnight twelve o'clock వరకు కిచెన్ ఓపెన్ ఉంటుంది. So full.
From, from next month we are planning for our breakfast also.
Yes. Okay. Now only lunch and dinner, right?
Uh, it will, yes.
Okay, fine. So ఒకసారి మీ కిచెన్ చూపిస్తాను చూడండి ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో వీళ్ళు. Suppose గారు, I heard about firewood pizza.
Yes, ma'am.
Yes yes, firewood pizza is very special here, right?
You heard the right thing. We are, uh, yes, we are making the Italian Neapolitan pizza from wood fire, and the wood which we are using over here, it is an apple wood and mango wood we are using here.
Okay. Oh, is there any special? Why?
Yes, we have the two special dishes in veg and in non-veg.
Hmm.
One is the mushroom pizza, shrooms pizza, which we are using three varieties of mushroom.
Okay.
One is the button mushroom, one is shiitake, and one is porcini mushroom.
Okay.
This is the rare breed of the mushroom which we are using over here in uh, veg pizza.
Oh, okay okay. It taste very good, right?
And yes, it's really tastes insane.
Right. <laughs> Okay.
And the next thing uh, in non-veg, it's a chicken tikka, uh, chicken tikka pizza, which is a normal but with a little bit of spicy in it and lots of cheese.
Hmm. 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 Hmm.
The basic and the important thing which we are using the cheese, the smoked cheese, which is a rare, another rare breed of the cheese, and it is a costly, little bit of costly cheese, but in a reasonable rate we are serving here.
Hmm. Hmm. Okay. Okay. Hmm. Hmm.
Rather than when you will taste it, then you can get the thing.
Okay. <laughs> But it was mouth watering.
Yes.
<laughs> Can you see how you prepare that pizza?
Uh, yes, you can obviously, yes, yes.
Right? Allow చేశారు షెఫ్. యాక్చువల్లీ మనకి కొంచెం ఇవన్నీ ఏంటంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేస్తారు కాబట్టి చూపించరు బయటికి, బట్ మన కోసం స్పెషల్గా అసలు ఎలా తయారు చేస్తాము అనేది కూడా చూపిస్తానన్నారు. ఇంక లేట్ ఎందుకు, రండి వెళ్ళిపోదాం.
ఓ, ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
Yes. Basically, uh, we, this is the base which we are fermenting forty-two hours.
Forty two hours.
forty-two hours because it is a Neapolitan pizza. Totally, it is a hand stretched pizza which we are not using the balan and the roller pin and it.
Okay.
After the fermentation, uh, the wrinkles of the pizzas, which is the Neapolitan signature, you can see on the pizza. Right now, he is making uh, shrooms pizza, mushroom pizza, which I had told you for vegetarian, our vegetarian lovers.
oh, కనిపిస్తుంది. Yes, mushroom. और specials क्या है इधर?
Special एक तो हमारा ये veg और non veg है और rare, I think so. I not confirming that thing. One is the salmon, crabs, uh, yes, lamb, and another uh, the New Zealand lamb chops we are using here, which is uh, getting the introduction of the Andhra preparation, Hari Mirchi la- lamb chops.
Salmon, అలాగే క్రాబ్స్ యూజ్ చేస్తారు and lobster. Okay. Oh okay
It is also the uh, best over here.
okay మంచి మటన్ అంటండి, పచ్చిమిర్చితో చేసినటువంటి మటన్ అంట. అది చాలా స్పెషల్ అని చెప్తున్నారు ఇక్కడ. బట్ F Cafe and Bar లో వెరీ స్పెషల్ ఏంటంటే నాన్ వెజ్ లవర్స్కి అయితే పండగ. ఇప్పుడు చెప్పిన వెరైటీస్ మేబీ మీరు ఏ రెస్టారెంట్ లో ఏ కెఫేలో టేస్ట్ చేసి ఉండరు, అది మాత్రం పక్కా. ఓకే, రెడీ అయిపోతుంది. మష్రూమ్స్ వేశారు, పైనంత cheese, right? That is
Yes, mozzarella cheese.
mozzarella cheese. Just అలా పెట్టేయడమే. పాతకాలం పద్ధతి. మామూలుగా ఓవెన్స్ అంటే ఇప్పుడు మనకి కొంచెం అందరికీ అలవాటు అయిపోయింది. నార్మల్ గా మనం డైలీ చిన్న ఏదైనా వస్తువు వేడి చేసుకోవడానికి వచ్చిన సమోసాను లేకపోతే మనం తినే ఫుడ్ వేడి చేసుకోవడానికి ఓవెన్స్ వాడేస్తున్నాం. కానీ అలా ఒక కుంపట్లో ప్రిపేర్ చేసినవి ఎంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ అదే స్పెషల్ అన్నమాట. ప్రత్యేకించి apple wood and mango wood.
Yes, because the smoke which this wood gives, no other wood can give.
Why only these two your preferring? Okay, అచ్చా, okay
While eating, no, some uh, wood gives a rare smelly taste, bad taste.
okay
But the apple wood and mango wood is the best wood for using the pizza.
okay apple wood అలాగే మ్యాంగో వుడ్ యూస్ చేస్తారంట. ఈ చుట్టూ ఉన్నదంతా కూడా ఆ ఫ్లేవర్ ఆ పిజ్జా కూడా వచ్చండి. మనం టేస్ట్ చేసినప్పుడు తెలుస్తుందంట. అంటే నార్మల్ గా వేరే వుడ్ ఏదన్నా అయితే కొంచెం మనకు ఆ పొగ వాసన అనేది వస్తుంది. కానీ ఇది మాత్రం యాపిల్ ఎంత టేస్టీగా ఉంటుంది, మ్యాంగో ఎంత టేస్టీగా ఉంటుంది మనకు తెలుసు కదా. ఆ వుడ్ కూడా అదే ఆ డిఫరెంట్ అండ్ మంచి మైల్డ్ ఫ్లేవర్ కూడా వస్తుందట పిజ్జా తినేటప్పుడు. ఖచ్చితంగా ఇది చూడాల్సిందే. How much time it will take to prepare pizza?
Maximum it takes seven minutes, but the wood fire pizza, which I, I am giving here, two to three minutes you can uh, take the pizza.
Only two to three minutes.
Yes.
How it is possible?
Uh, because of the fire flame and the degree inside, centigrade and the degree inside, it is a huge uh, heat inside.
Okay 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 pre heat okay okay pre heat చేస్తాం.
Yes, preheated. That's why the pizza is getting out in two to three minutes.
Okay, so ఏంటంటే ఇక్కడ F Cafe Bar మీరు వచ్చినప్పుడు మామూలుగా మనం అన్ని రెస్టారెంట్స్ లో కొంచెం వెయిట్ చేస్తాం కదా, పదిహేను నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు, ఒక అరగంట పడుతుంది ఆబ్వియస్లీ మనం ఇచ్చినటువంటి ఆర్డర్ అంతా రావడానికి. మీరు కనుక పిజ్జా తినాలి అని అనుకుంటే జస్ట్ వచ్చి అలా కూర్చుని మీరు జస్ట్ మీ ఫ్రెండ్స్ తోనో మీ ఇంట్లో వాళ్ళతోనో ముచ్చట్లు పెట్టే లోపే పిజ్జా వచ్చేస్తుంది.
Okay.
ఓ, అప్పుడే రెడీ అయిపోయింది. సో ఫాస్ట్, మాట్లాడుతూ ఉండగానే పిజ్జా రెడీ అయిపోయింది.
It's very yummy. This is for me, right?
Yes.
<laughs> మా టీం అందరికి. బట్ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయిందండి. What is that?
This is Amul butter and the Amul butter mix.
Topping prepare చేయడం ఒక ఫైవ్ మినిట్స్ లోపే అయిపోయింది. రెడీ అయిపోయి వచ్చేయడం ఒక రెండు మూడు నిమిషాల్లో అయిపోయింది. Wow,
This is the fried garlic.
fried garlic. I
Truffle oil. This is another imported oil. We are using the truffle oil.
okay, what is it? Truffle oil means?
Truffle oil is a rare, uh, like a mushroom bread, which is get in the outside country.
Okay okay okay
And uh, the truffle is so expensive.
okay
This oil is very much expensive. So we are using only in our uh, mushroom, shrimps pizza.
అచ్చా, okay okay. Mushroom taste enhance చేస్తుంది. ఇంకా Pizza ready అయిపోయింది.
Yes.
ఫైర్ వుడ్ పిజ్జా అసలు ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎంత టైం పడుతుందో ఇలా అనుకున్నాను, కానీ చిటికలో అయిపోయిందండి. ఇక టేస్టింగ్ టైమే, వెళ్దాం పదండి.
Yes.
So ma'am, this is a shrimp pizza, the Neapolitana, which will be fluffy.
Okay, yes,
So shall I serve it?
yeah please. Wow, వేడి వేడిగా, wow yummy.
Enjoy your pizza, ma'am.
Yes, వేడి వేడిగా మన కళ్ళ ముందు ప్రిపేర్ చేసిన ఫైర్ వుడ్ పిజ్జా, అది కూడా wood apple wood and mango wood. ఆ టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అన్నారు. అండ్ ఇక్కడ మష్రూమ్ పిజ్జా చాలా స్పెషల్ అని ఇందాక మనం చెఫ్ తపస్ మాటల్లో విన్నాం కదా. ఓకే, ఇక టేస్టింగ్ టైం. వేడి వేడిగా ఉంది, బట్ ఇలా తింటే అంటే ఇంత వేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుందని చెప్పారు. Let's taste. Wow, super ఉంది తెలుసా, చాలా బాగుంది. నేను యాక్చువల్లీ పిజ్జాస్ అంటే ఓన్లీ ఓవెన్లో ప్రిపేర్ చేసినవి మాత్రమే తిన్నాను. ఇలా ఫైర్ వుడ్లో ప్రిపేర్ చేసిన పిజ్జా తినలేదు ఇప్పటిదాకా. Let me taste once again. అదిరిందండి. చెఫ్ తపస్ చెప్పారు టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, apple wood and mango wood కదా, అవి ఎక్కువసేపు హాట్ ఉంటుంది చాలా అని చెప్పారు. బట్ అది తెలుస్తోంది, అంటే కొంచెం మరి మ్యాంగో యాపిల్ అని కాదు కానీ ఏదో సంథింగ్ ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. ఆ మజరెల్లా చీజ్ కావచ్చు, లేకపోతే పైన వేసిన ఈ హెర్బల్స్ కానీ, అండ్ అలాగే ఆ మష్రూమ్ ఎంత డెలికేట్ అండ్ సాఫ్ట్ ఉన్నాయి. స్పెషల్ అంటే ఏంటా అనుకున్నానండి, F Cafe and Bar mushroom pizza చాలా బాగుంది, మీరు ట్రై చేయొచ్చు. అండ్ అలాగే నాన్ వెజ్లో మనకి చికెన్ పిజ్జా ఉంటుంది, అండ్ అలాగే కొన్ని బిర్యానీస్ ఇక్కడ స్పెషల్, ఇవన్నీ కూడా స్పెషల్స్, మీరు వచ్చి టేస్ట్ చేయొచ్చు. అన్నట్టు ఒక విషయం, యాక్చువల్లీ మనం ఎక్కడికైనా రెస్టారెంట్స్కో కెఫేకో వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో పాటుగానో లేకపోతే ఫ్యామిలీతోనో are get togethers అలా వెళ్తుంటాం. అంటే ఒక గ్యాంగ్ అట్లీస్ట్ టూ పర్సన్స్తో వెళ్తూ ఉంటాం. లేదు ఒక్కళ్ళే వచ్చారా ఏమాత్రం బోర్ కొట్టదు ఇక్కడ మీకు. ఎందుకో చెప్పనా, ఇక్కడ ఎప్పటికప్పుడు ఎవ్రీడే ఈవెంట్స్ ఉంటాయండి. లైవ్ బ్యాండ్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, మనం ఎంజాయ్ చేయొచ్చు, చక్కగా మనతో కూడా ఇంటరాక్ట్ అవుతారు. అండ్ ఇంకొకటి ఏంటి, ఐపీఎల్ సీజన్ అయితే ఇంకా ఫుల్ హడావిడి ఉంటుంది. F Cafe and Bar కూడా కదా, పూజింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చు అనమాట. సూపర్ ఉంది, చాలా very tasty, yummy. Pizza variety అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, what is this?
Crumble mushroom.
Yes, crumble mushroom అంట. ఇది ఒక వెరైటీ, ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇది ఇది కూడా చాలా స్పెషల్ అని చెప్పారు. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. వావ్, పైనంతా క్రంచీగా ఉంది, లోపల మాత్రం చాలా వెరీ సాఫ్ట్గా ఉందండి, మైల్డ్గా ఉందంటే హెవీగా మసాలాలాగా అలా ఏం చేయట్లేదు, అంటే ఎక్కువ యాడ్ చేయలేదు, బాగుంది. నేను అనుకున్నాను కామన్ వెరైటీస్ ఉంటాయి, కొంచెం పేర్లు మార్చి అటు ఇటు పెడతారు, ఏవైనా అంతే కదా రెస్టారెంట్స్ అనుకున్నాం. కానీ చాలా ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా ఆలోచించారు. వేటిలో ఏవి మిక్స్ చేస్తే బాగుంటుంది అంటే మరీ వియర్డ్ టేస్ట్ కాకుండా కొంచెం మన నోటికి తినే తినే విధంగా ఉండేలాగా మైల్డ్గా బాగుంది. ఇది క్రంబుల్డ్ మష్రూమ్ చాలా బాగుంది, డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. Next chicken dim sum.
Chicken dim
ఓ భలే కలర్ఫుల్ గా ఉంది.
Veg dim sum.
Okay, veg dim sum ఇది.
Veg
okay, నాకు ఆ కలర్ చూస్తేనే భలే టెంప్టింగ్ గా అనిపిస్తుంది. డిమ్సమ్ అంటే మోమోసే కదంటే మోమోసే, బట్ ఆ నేమ్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ ఇవి చూద్దాం. ఫస్ట్ చికెన్ ట్రై చేస్తా. ఆహా, సో సాఫ్ట్, వెన్నపూసలాగా అలా కరిగిపోతుందండి, ఎంత బాగుందో. పింక్ కలర్ లో కనిపిస్తుంది చూసారు కదా. This is veg momo, veg dim sum ఇది. So hot. ఇది మైదా కాదండి, వీళ్ళు మైదాతో ప్రిపేర్ చేయలేదు. పొటాటో స్టార్చ్ ఉంటుంది కదా, దాంతో వచ్చినటువంటి ఆ పిండి పదార్థం ఏదైతే ఉంటుందో దాంతో తయారు చేశారు. సో మైదా అసలు కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే గ్లూటెన్ ఫ్రీ ప్రిపేర్ చేసేవన్నీ. అండ్ మీరు ఈ కలర్ ఏదైతే చూస్తున్నారో ఇందులో కలర్ ఏమైనా యాడ్ చేశారు అనుకుంటున్నారా? బీట్రూట్ తో, అంటే న్యాచురల్ కలర్ ఇది, సహజ సిద్ధంగా వచ్చిన బీట్రూట్ తెలుసు కదా, మనం జస్ట్ ఇలా టచ్ చేస్తే నా పింక్ కలర్ ఎలా మన వేళ్ళకి అలా ఉంటుంది. దేంతో పాటు అయినా కుక్ చేసినా కూడా ఆ కలర్ వేరే వాటికి కూడా అది స్ప్రెడ్ అయిపోతుంది కదా. సో బీట్రూట్ కలర్ అంటే న్యాచురల్ కలర్స్, ఇక్కడ ఎక్కడ కెమికల్ కలర్స్ కానీ ఇవి ఏవి యాడ్ చేయరు, మొత్తం న్యాచురల్, చాలా హైజీన్ మెయింటైన్ చేస్తారు.
ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే ఏమైనా పార్టీ సెలబ్రేట్ చేసుకోవచ్చు. మనం ఆర్డర్ చేస్తే నిమిషాల్లో మన ఫుడ్ వచ్చేయాలి. ఇలా అని మీరు ఏమైనా అనుకుంటున్నారా? అయితే వచ్చేసేయండి ఇమేజ్ గార్డెన్స్ దగ్గరలో ఉన్నటువంటి మాదాపూర్లో ఉన్న F Cafe and Bar కి. స్పెషల్ ఫుడ్ తో పాటుగా ఇక్కడ అంబియన్స్ ని కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
హలో అండి, I'm Ravi Kiran, owner of this place F Cafe and Bar. So ఇది మాదాపూర్ క్యాపిటల్ పార్క్లో రీసెంట్గా స్టార్ట్ చేసాము. Uh, ఒక టెన్ డేస్ అయింది. ఇది హార్ట్ ఆఫ్ సిటీలో ఉంది and very easy to access ఎవరికైనా. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది and easy to get in also. And parking కూడా యాంపిల్ పార్కింగ్ ఉంది మన దగ్గర. We are serving exotic dishes అండి, అంటే గ్లోబల్ కుజిన్ సర్వ్ చేస్తున్నాము, just like Norway Pacific salmon, New Zealand lamb and lobster, sushis, uh, multiple sushis, veg and non veg, and firewood pizza, first time in Hyderabad. So నాకున్న ఫుడ్ మీద నాకున్న ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ కొద్దీ ఇది స్టార్ట్ చేశాను. సో మేము ఫుడ్ బాగా ఫోకస్ చేస్తున్నాము. So so kindly visit us. మన దగ్గర స్పేస్ చాలా ఉందండి, యాంపిల్ స్పేస్ ఉంది. So for kitty parties and group parties, corporate parties, you can visit us. And so it's almost four hundred seater capacity. So మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, we are starting with English breakfast అండి. బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తాము and we have lunch and dinner and weekends మొత్తం ఈవెంట్స్ ఉంటాయి. Thursday, Friday, Saturday, Sunday, just like a pub and converted to pub, events ఉంటాయి. So kindly visit us and taste చేయండి. So we looking forward your presence here. Thank you.
Boozing parties arrange చేసుకోవాలనుకునే వాళ్ళకి F Cafe and Bar the best destination అవుతుందండి. మీ ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ పార్టీస్ అయినా, లేకపోతే టీమ్ లంచెస్ లో కావచ్చు, ఇలా రకరకాలుగా ఎవరైనా సరే ఒక పార్టీ అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే గనక this is super. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, definitely you fall in love with this place. F Cafe and Bar seating capacity four hundred people అండి. నాలుగు వందల మంది ఒకేసారి కూర్చుని ఇక్కడ ఫుడ్ ని ఎంజాయ్ చేయొచ్చు. అంటే అర్థం చేసుకోండి ఎంత స్పేషియస్ గా ఉంటుందో. F Cafe and Bar timings మనకి మార్నింగ్ లెవెన్ ఏఎంకి స్టార్ట్ అవుతే మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఇక వీకెండ్స్ అయితే ట్వెల్వ్ థర్టీ వరకు. సో మన బిజీ లైఫ్లో మనం ఇంటికి వెళ్ళి ఫుడ్ తిని ఇంత హడావిడి ఎందుకు, హ్యాపీగా మీరు వెళ్ళే దారిలోనే ఫుడ్ని ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ మరీ ముఖ్యంగా మార్నింగ్ అంటే లంచ్ టైంలో ఒక డిఫరెంట్ థీమ్ మనకి కనిపిస్తుంది. ఇక డిన్నర్ టైంలో అయితే అదిరిపోతుందండి. లైవ్ మ్యూజిక్ ఉంటుంది. ఆ మ్యూజిక్ బ్యాండ్ అవి వింటూ ఎంజాయ్ చేస్తూ మనం ఇక్కడ ఫుడ్ తీసుకోవచ్చు. అండ్ దాంతో పాటుగా భోజనం కూడా చేయొచ్చు. My coffee is ready, cappuccino.
ఎస్, మొత్తానికి నా వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. ఎఫ్ కెఫే చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడ కేవలం ఫుడ్డే కాదండి, బెవరేజెస్ అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి అందులో. అంటే కొంతమంది రకరకాల ఆప్షన్స్ కోసం వెతుకుతారు కదా, సేమ్ రొటీన్ అన్ని చోట్ల అని కాకుండా ఎఫ్ కెఫే అండ్ బార్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. కాక్టైల్స్, మాక్టైల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లతోటి మనకు అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే డెజర్ట్స్ ఉన్నాయి, చూస్తేనే నోరు ఊరిపోతున్నాయి. యాక్చువల్లీ అవన్నీ ట్రై చేద్దామని ఉంది కానీ బట్ కాఫీ, బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా కాఫీ తాగాలనిపించింది. సో నేనైతే కాఫీతో ఎండ్ చేస్తున్నాను ఇలా నా ఫుడ్ని. మీరు మాత్రం డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏమైనా ఉన్నాయంటే అందులో ఈ ప్లేస్ని అంటే ఎఫ్ కెఫే అండ్ బార్ని ఒక టిక్ పెట్టుకోండి. మీకు ఫ్రీ అయిన టైంలో కావచ్చు, వెళ్దామని మీరు సెర్చ్ చేస్తున్న టైంలో కావచ్చు, డెఫినెట్గా రండి. అడ్రస్ చాలా క్లియర్గా ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దే. బాయ్.